వెళ్ళిపోతారు. వీళ్ళు ఐదుగురు సర్దారులు. ఇందులో అష్డోదు అనే ప్రాంతానికి తీసుకుని వెళ్ళి దాగోను అనే దేవత గుడిలో ఉంచుకుంటారు. వాళ్ళు కూడా చాలా మంచిదే. నేడు లోకంలో అన్యులు ఏం చేస్తారు తెలుసా? ఈయన కూడా దేవుళ్ళో ఒక దేవుడని ఒక ఫోటోని ఎక్కడ పెడతారు? గోడకు తగిలించుకొని మొక్కుకొని చేలో వ్యాపారాలకి, ఉద్యోగాలకి, పొలం పనులకు వెళతారు. ఎక్కడ పెట్టారు చూడండి, దాగోను అనే దేవత దేవుని గుడిలో వాళ్ళు ఉంచుకున్నారు. లోకస్తులకు అర్థమవుతుందండి యేసు ప్రభు అని ఆయన దేవుడని. నేటి క్రైస్తవులు గుడ్డిగా ఏదో నమ్ముకుంటున్నాం, ఆచారమైన భక్తి ఏదో సాంప్రదాయ ప్రకారంగా చేసుకొని వెళ్ళిపోతున్నాం. అన్నిళ్ళు చూడండి ఎక్కడ తెచ్చిపెట్టారు? ఎక్కడ తెచ్చారండి? దాగోనుని దేవత గుడిలో తెచ్చి పెట్టుకున్నారు. ఈ దేవుడు కూడా ఒక దేవుడే. ఈ దేవుని ఫోటోని తీసుకెళ్ళి మా దేవుని ఫోటోలో ఉంచుకోవాలి.